భారత్లో పేదరికం, నిరుద్యోగం, ధరల భారంతో కష్టపడుతున్న లక్షల కుటుంబాలు ఒకవైపు, అద్భుతమైన వృద్ధి సాధించిన ఒక చిన్న వర్గం మరోవైపు. అవే మిలీనియర్ కుటుంబాలు. $1 మిలియన్ అంటే కనీసం 8.5 కోట్ల నికర విలువ కలిగిన కుటుంబాలు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి. 2021లో భారతదేశంలో 4.58 లక్షల మిలీనియర్ కుటుంబాలు ఉన్నాయట. కేవలం 4 నెలల్లో 2025 నాటికి ఆ సంఖ్య 8.71 లక్షలకు ఎగబాకింది. అంటే దాదాపు 90% పెరుగుదల. 2017 నుంచి 2025 మధ్య చూసుకుంటే ఈ వృద్ధి రేటు 445%. ఇది ఎంత వేగంగా జరిగిందో అర్థమవుతోంది కదా. మిలీనియర్లు ఎక్కువగా ఎక్కడ ఉన్నారు? రాష్ట్రాల వారీగా చూస్తే మహారాష్ట్ర ముందంజలో ఉంది. నగరాల వారీగా అయితే టాప్ పొజిషన్ ఎప్పటిలాగే ముంబైది. కానీ ఇది మాత్రమే కాదు, ఇప్పుడు అహ్మదాబాద్, సూరత్, విశాఖపట్నం, జైపూర్, లక్నో వంటి ద్వితీయ శ్రేణి నగరాల్లో కూడా మిలీనియర్ కుటుంబాలు వేగంగా పెరుగుతున్నాయి. ఇది ఒక కొత్త ట్రెండ్. మిలీనియర్గా ఉన్న వాళ్ళలో కూడా చాలా మంది ఇంకో మెట్టెక్కారు. 100 కోట్ల క్లబ్లోకి 66,800 కుటుంబాలు, 200 కోట్ల క్లబ్బులోకి 1.3%, 1000 కోట్ల క్లబ్బులోకి 0.07%. ఇక బిలీనియర్లు అంటే 8,500 కోట్లకు పైబడిన సంపద కలిగిన వారు 360 కుటుంబాలు. అంటే సంపద ఒక వర్గంలో ఏ రీతిగా కేంద్రీకృతమవుతోందో ఇది స్పష్టంగా చూపిస్తోంది. ఇంత వృద్ధి వెనుక కారణాలేంటి? పట్టణ ఆర్థిక వికాసం, కొత్త వ్యాపార ఆలోచనలు, బలమైన ఈక్విటీ మార్కెట్లు, టెక్నాలజీ వినియోగం, విభిన్న పెట్టుబడి మార్గాలు, ఇవన్నీ కలిసి మిలీనియర్ కుటుంబాల సంఖ్యను రాకెట్లా పైకెగరేశాయి. మిలీనియర్ల లైఫ్ స్టైల్ కూడా అంతే ఆసక్తికరం. 60% కుటుంబాలు పర్యటనలు, చదువు, వినోదం కోసం ఏటా 1 కోటి రూపాయల వరకు ఖర్చు చేస్తున్నాయి. ఆర్థిక స్వేచ్ఛ అంటే ఏమిటి అని అడిగితే 27%, 50 కోట్లు చాలు అంటున్నారు. 20% 200 కోట్లు ఉండాలి అంటున్నారు. కార్ల విషయానికి వస్తే 40% మంది ఒక కారు 6 ఏళ్ల కంటే ఎక్కువ వాడుతున్నారు. ఆరోగ్యం కోసం 27% మంది యోగాను తమకు ఇష్టమైన ఫిట్నెస్ ప్రాక్టీస్గా ఎంచుకున్నారు. పిల్లల చదువుల కోసం విదేశాల్లో అయితే అమెరికా, యూకే టాప్లో. కానీ 42% మంది పిల్లలను భారతదేశంలోనే చదివించాలనుకుంటున్నారు. ఒకవైపు లక్షలాది కుటుంబాలు ఆర్థిక కష్టాలు పోరాడుతూ ఉంటే, మరోవైపు ఒక చిన్న వర్గం అపార సంపదతో కొత్త క్లబ్బులోకి చేరుతోంది. ప్రశ్న ఒక్కటే, ఈ సంపద వృద్ధి లాభాలు ఎప్పుడైనా సమాజంలోని మిగిలిన వర్గాలకు చేరుతాయా? లేక మిలీనియర్లు, బిలీనియర్లు అనే రెండు పదాల మధ్య భారత భవిష్యత్తు ఇరుక్కుపోతోందా?